హాయ్ అండి, good evening, welcome to our channel all in one Anil. మన లాస్ట్ వీడియోలో కొందరు మన కుటుంబ సభ్యులు ఎంతో అంటే ఎంతో నిరాశపడిపోయారు. అందులో ఏది number one, number two, first say hi
ఏం అసలు లేరు. Hi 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 చెప్పండి.
all of you.
Hi
ఇక అయితే వాళ్ళ నిరాశని కొంచెం మనం నిరాశని ఏమంటారు దాన్ని ఫుల్ఫిల్ చేయాలా, నిరాశని ఇంకా ఇంకా ఫుల్ఫిల్ చేయాలా?
ఫుల్ఫిల్ చేయాలా,
అది కాదే, వాళ్ళ నిరాశని మనం ఆశతో కొడదాం,
కాదు, ఆనందం ఆనందింపజేయాలి.
ఆనందింపజేద్దాం అన్న ఉద్దేశంతో ఏం జరిగిందంటే, అబ్బా ఏం జరిగింది ఝాన్సీ?
పిల్లల్ని సరదాగా బైక్ మీద ఎక్కించుకుని వాళ్ళకి ఏమైనా తినే ఇప్పించి, అదే ఏదో ఎట్టా తీసుకెళ్ళం కొనియాలిగా.
ఏంటి మెయిన్ విషయం అది కాదులేండి, ఇది మీ అందరికి సరిపోవట్లా వీడియోలో. మెయిన్ విషయం అది కాదులేండి, వీళ్ళు fride rice చేయమన్నారు. అందు కారణం చేత కొన్ని వస్తువులు మనకి గణపవరంలో దొరుకుతాయి అన్నమాట. ఆ వస్తువులు తీసుకుని వచ్చి fride rice చేద్దాం. దానికోసమని ఝాన్సీ రెడీ చేస్తున్నటువంటి టమాటో, పచ్చిమిర్చి, ఆనియన్,
కరివేపాకు అదే ఉంది.
కరివేపాకు కొంచెం ఉందంట. అయితే మేము వెళ్ళి దానికి సంబంధించిన ఎగ్స్ తీసుకుంటాం. ఇక అయితే మా అమ్మ ఫోన్ చేసి మీ మామూలు వచ్చినవి తీసుకెళ్తారు రండి అందండి. వీళ్ళకి అర్థం కాలే, నువ్వేనా మాట్లాడింది, ఏంది ఏంది అంటే సరే మీరు రండి చెబుతానులే అందనమాట. అది విషయం. ఇప్పుడు వీళ్ళకి ఎంతో కొంత ఇస్తే ఆ డబ్బులతో కోడిగుడ్లు తేబోతున్నారు ఇప్పుడు వాళ్ళు.
వాళ్ళ మామూలు డబ్బులతో వాళ్ళకి fride rice చేస్తారు. ఇప్పుడు నేను నేను అది
నేను
ఓకే, నువ్వు రావద్దు మాతో పాటు.
నేను ఇస్తా.
ఇప్పుడండి నేను యాక్చువల్ నేను కూడా కదా గణపవరం వెళ్ళేది. నేను ఇప్పుడే స్నానం చేసి వచ్చా. వస్తే ఒక పాప ఏం చేసింది అనుకున్నారు, ఇదిగో టీ షర్టు లోయరు తీసుకొచ్చి ఇచ్చింది. వేసుకున్నా. వేసుకున్న తర్వాత తల దూకోవాలి కదా, తల దూకుంటుంటే ఒకటి దువ్వెన ఉంటే ఆ దువ్వెనలో వెంట్రుకలు ఉంటే వాళ్ళకి తీసి శుభ్రం చేసి నాన్న ఇదిగో అంటుంది. దాని దాని వెనక పెద్ద స్కెచ్ ఉందని నాకు తెలుసు. తలకాయ తిప్పితే మేము చూస్తాం ఇటు గణపవరం తీసుకెళ్తానికి బైక్ మీద. నన్ను ఏం అడగకుండా ఉంటావు కదా ఏం చేసి అంటే అట్ట కుదిరింది, ఒకటి మమ్మల్ని కూడా తీసుకెళ్ళని చెప్పన్నారు. సరే ఇప్పుడు ఒకసారే కదా మనం గణపవరం అయితే బయలుదేరేసేసాం. నేనైతే వెళ్ళిపోతున్నా, ఆటో వేసుకెళ్తా. సరే ఝాన్సీ,
కానీ వాళ్ళు మీరు పొద్దుకుపోతుంది,
అన్నం కూడా వండేసేసి మళ్ళీ
అన్నం ఉడికిపోయింది, కోసేసేసి అన్నీ పెడతా.
అన్నం కూడా ఉంటుందా?
అన్నం కూడా ఉడికిపోయింది.
టిఫిన్ పట్టుకో, నువ్వే ముందు కూర్చున్నావు.
ఇంతకు ఆయిల్ ఉందో తెచ్చుకుందాం ఆగండి.
అవి లేకపోతే
నెట్టుకెళ్ళండి నలుగురు.
దరిద్రుడా, ఒక్క మాట మంచిది రాదా నోట్లోంచి? అది నోరా డ్రైనేజారా?
ఆ?
ఆ.
బ్యాంకు నాకేం సరిపోయింది పిత్తల ఆయిల్
అమ్మో
ఆ టిఫిన్లో కాసిన నీళ్ళు పోసుకెళ్ళండి.
అమ్మో, ఆ గంట ఆయిల్ ఉంది.
జాగ్రత్త, గట్టి పట్టుకోండి.
నాన్న ఫోన్ వద్దా?
కావాలి కావాలి.
ఫోను. అబ్బో
వందనాలు వందనాలు వరాలు పంచే. అటు చూపి అటు చూపి. Hi hi.
నానయ్యా,
మామూళ్ళు అంట. నువ్వు నువ్వే ఫోన్ చేసి మామూళ్ళు ఉండి రమ్మంది.
నాన్న నువ్వు ముందే అన్న డబ్బులు ఇచ్చిద్దని.
మామూళ్ళు అంటే అయ్యాక మరి. ఉరే తాత కూడా వస్తున్నాడు మామూలు మీకు. ఎంత రెండు వందల డెబ్బై అంత సంపాదించాడుగా.
ముగ్గురికి అంట, ముగ్గురికి ఇరవై అంట.
అవును మూడేళ్ళు. ఎంత?
మాకు పై క్లాస్ తీసేవే ఇరవై.
ఇరవై ఉండి. ఏం గురు వాళ్ళకు కూడా ఇరవై ఇచ్చావా? ఓ రే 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 ఇరవై వదులుతలేదు మమ్మల్ని.
పది
ముగ్గురు.
ముగ్గురు మూడు ఇరవై వేలు.
అమ్మాయి పది రూపాయలు గుర్తుపెట్టుకోండి.
డెబ్బై రూపాయలు డెబ్బై రూపాయలు ఇచ్చా.
అబ్బో fride rice సరిపోతుంది రండి.
పది రూపాయలు రిటర్న్ రావాలి నాకు. బిస్కెట్ కావాలి
సరే. ఏం సంగతులు? నాన్నగారు ఎట్లా ఉండని చెప్పి అంటున్నారు.
హాయ్ అమ్మా. హాయ్.
ఎట్లా ఉన్నాడు నాన్నగారు? చాలా అవుతుంది కనపడు అంటున్నారు.
నేను బాగానే ఉన్నాను, మీరందరూ బాగుంటారుగా. దేవుడి దయవల్ల బాగానే ఉంటారు అని నా నమ్మకం. బాగానే ఉన్నాను ఏదో కొద్దిగా
సంపాదన మొదలు పెట్టాడు.
అది ఇక రేపు నుంచి వేరే ప్లాన్లోకి వెళ్తారా?
మంచిది. మంచిది.
మొన్న మొత్తం మీకు తెలిసిందిగా, నేనేం చేసేది మీకు తెలిసేది.
సరే జాగ్రత్త మరి, రెస్ట్ తీసుకో, పద్దా దీపాకు. సరే వెళ్తున్నావా?
పది రూపాయలు వచ్చిందిలే.
ఏం కొండాకు వచ్చేస్తారా గణపవరం?
జాగ్రత్త. ఈ రోడ్డు వస్తుందండి, కొత్త రోడ్డు.
నాకు హ్యాపీ హ్యాపీ కావాలి.
అన్న హ్యాపీ హ్యాపీ బిస్కెట్ లాంటి ఇవ్వను వాళ్ళకి. పది రూపాయలు ఇవ్వండిలే.
ఆ బిస్కెట్ కావాలి నాకు.
నీకు సితారా?
నాకు ఆ బిస్కెట్ అది అది
నీకేది? ఏది ఇవ్వండి మీ డబ్బుల్లోంచి, నాయన ఇచ్చిందిగా.
ఇంకా పది రూపాయలు చిన్నవి ఉండాలిగా, ఐదు చిన్నవి
హ్యాపీయా? హ్యాపీ హ్యాపీతో హ్యాపీ హ్యాపీతో హ్యాపీ ఇళ్ళు రావాలి. పొదుగుపోతుంది. ఏంది
కొనుక్కుంటావా?
ఏ నమ్మక నమ్ముద్ది అవట్లేదా? ఆ అబ్బాయి ఎవరు అంటుందండి బాబా, మా నాన్న చెబుతున్నారు వీళ్ళు. ఆయిల్ అయిపోయి ఆగిపోయింది. మా ఊరు అక్కడే ఉందండి, ముందు కొంచెం దూరంలో. ఇక్కడ ఆయిల్ అయిపోయి ఆగిపోయింది. అరే ఏం చేద్దాం,
ఎత్తుకుంటాను పదండి.
రేటు కూడా ఎలా?
అదే చేసేది ఇంకేముంది.
అయ్యయ్యో ట్రై చేద్దాం, ఆగండి.
ఇట్టాగి నడతా ఉండి స్టార్ట్ చేసాయి.
అవును ఆయిల్ అయిపోతే ఇంకా అయ్యో దగ్గరకు వచ్చి నాకు ఆగింది.
అమ్మో గరివారంలో ఆగిందనుకో.
అమ్మో,
గణపరలో అయితే ఆడ పంపించేవాళ్ళు. వచ్చిద్దాం నమ్మకంతో చేసా ప్రయత్నం.
ఆ నుంచి ఫాస్ట్గా వచ్చేసి వేసుకున్నాను. చలి పుడితే పుట్టింది.
ఫాస్ట్గా వచ్చిన ఆయిల్ అయిపోతే ఆగిపోయిందిగా.
అందుకే మెల్లి వచ్చిన ఆయిల్ అవుతుందా, కొంచెం కొంచెం అవుతుంది.
ఫాస్ట్గా వస్తే కొంచెం కొంచెం అవుద్ది, అందుకే నెట్టుకుంటూ వెళ్దాం నాన్న.
అలుపు వచ్చింది అప్పుడే.
నెట్టుకుంటాను మేము
నెట్టుకుంటా వెళ్తున్నాం.
మేము దిగి నెడతాం.
దిగింటున్నాం.
వద్దు కూర్చోండి. ఇక కూర్చుని దొయ్యలేమండి. వీళ్ళ ముగ్గురిని కూర్చోబెట్టి అక్క ఇది ఉందా కనపడుతున్నా. ఇంకెంత ఒక వంద మీటర్లు నూట యాభై మీటర్లు వస్తే ఊరు వచ్చేసిద్ది.
వచ్చేసాం.
అదే మరి
అదిగో ఊరు వచ్చేసి అదిగో
మా ఊర్లోనే దొరికిందండి.
పాలు పట్టుకుంది, మేము పాలు పట్టుకుని తలుపు తీసామా?
అమ్మయ్యా ఆ నుంచి నెట్టుకుంటే వీళ్ళేంది ఏందమ్మాయిలో అమ్మాయి నడిచి నడిచి వచ్చి అలసిపోయింది. తీ అమ్మాయి, ఇదేంది ఇది ఎట్టుంది? నువ్వేనా? ఏ నీ ముఖం చూపించు ఒకసారి, నీ ముఖ చిత్రం.
నేను రోజు
ఇప్పుడు వాడట్టగే ఉండవు, ఇబ్బంది కొత్త తేడా ఏం లేదు.
అక్కడ ఆగిపోయింది బండి.
చిన్నదిని కాడ ఆగిపోయింది, నక్కలో ఆయిల్ అయిపోయి
ఆయన పట్టించుకోవాలిగా.
నేను మర్చిపోయి అట్టాగ వచ్చే తోసుకుంటూ వచ్చాం.
నడిపించుకుంటానే అవుతాడు మా ముగ్గురు ఎక్కించుకొని.
వాళ్ళు నడిపించాను నేనా? మిమ్మల్ని నడిపించానా?
ముగ్గురు బండి మీద.
తినడానికి ఏం తేలేదా? అయ్యే బిస్కెట్లు.
కానీ ఝాన్సీ టైం చాలా అయిపోయింది. ఝాన్సీని fride rice చేయమంటే నువ్వు చేస్తేనే బాగుంటుంది చెయ్యి అంటుంది.
అవును, అదే ఒక్కొక్కళ్ళు రాదు, ఒక్కొక్కళ్ళకి రాదట్ట, ఎవరి టేస్ట్ వాళ్ళది.
ఒక్కలా కొన్ని ఛానల్ వాళ్ళు అంటారు రైస్ వేసుకుందాం పుదీనా వేసుకుందాం అంటూ ఉంటారు.
ఏమైనా వేసానుకో కలిపేద్దాం అంటారు.
కలిపేసేద్దాం. ఝాన్సీ రేషన్ ఇవా బాగుంది.
బాగుండే.
ముందు ఆ కోడిగుడ్లు పాలు కొట్టుకుందాం అంతే కదంట.
నాకు తెలీదే,
కోడిగుడ్లు పగల కొట్టుకుందాం అంటారు.
ఓ
అయ్యో.
బయటకు రా. రైట్, గుడ్లు అయితే ఒక ఐదండి. మజ్జిగ తిప్పుంటారు చల్లగుడ్డుతో, నేను కోడిగుడ్లు జీని తిప్పుతున్నా. Fast, make it fast. Where is oil? ముందు కోడిగుడ్డు వేసేది.
నాకు తెలీదు అయ్యా, నువ్వు ఎట్లా వండుతావా అని అడుగుతున్నాడు.
ఈ తింటారుగా ఈ
అయ్యి అయితే దానికి
ఈ కూరలోకా
సుయ్యి అనలేదా? డాడీ వంట చేస్తుంటే కూతురు చూడు ఎట కూర్చున్నారు.
సాల్ట్ చూడొచ్చి. ఇది నేను అంత ఏమీ పర్ఫెక్ట్ ఏం కాదండి, నాకు వచ్చినట్టు నేను చేస్తున్నా. సాల్ట్ చూడండి.
లాస్ట్లో వెయ్యాలి అన్నంలో.
ఎవరు చెప్పారు?
ఇప్పుడేనా? అన్నంలో సరిపోద్ది ఇప్పుడే, తెలియదు కదా.
అప్పుడు మళ్ళీ వేస్తాం.
సరేలే.
ఇది ముక్కలకు పట్టింది.
బో చెప్పు, బో బో గలగలలాడుతుంది, మామూలుగా లేదు. రోజు అట్లా వండి పెట్టచ్చుగా.
మీరు వెళ్ళి కారు
చిన్నమ్మా fride rice రే నిద్ర వచ్చేసింది చితారకి.
కొత్తిమీర వేసుకుందాం, లాస్ట్లో మళ్ళీ వేసుకుందాం.
కలర్ కలర్గా భలే ఉంది.
పచ్చివాసన పోయింది.
ఎండు వాసన వచ్చింది.
కో కోడిగుడ్డు సొన వేసుకుందాం.
ఏం తిప్పేస్తున్నా ఉప్మా తిప్పినట్ట?
మరి fride rice కరెక్ట్గా తిప్పేది
అందరూ అదిరిపోయి బెదిరిపోవాలి ఇప్పుడు మీ నాన్న వంట కంచి.
దగ్గరగా. ఇదే ఇట్లా మన అట్టు అయిపోతా ఉంటుంది కలుపుకోకపోతే, చుట్టూరు అట్లాగా. ఇది ఏమైపోయిందో చివరికి నాకైతే తెలియదు.
బొంబాయి రవ్వ ఉప్మా అయ్యిద్ది.
ఉప్మాలా వస్తుంది అది.
ఉప్మానే కందారేసి తింటమే.
ఇంత మాదిరి వచ్చాక కొంచెం గరం మసాలా.
ఓ బాండి బద్దలైద్దేమో. అలా మనం కర్రల పళ్ళ బండి పెట్టుకోవచ్చు ఇక.
బండి చూసే బండి వాళ్ళు చూసే ఇట్లా నేర్చుకున్నాను నేను. అంటే ఎట్లా తిప్పుదాం, కొడదాం, తిప్పుదాం.
ఇదిగోండి, ఇదైతే మాత్రం ఎట్టుంది, నాకు మాత్రం నోరు ఊరిపోతుంది కానీ అని చెప్పి అంటున్నాను మనీల్ని.
రైస్ వేసుకుందాం. కాస్త కాస్త కలుపుకుంటా వేసుకుందాం.
అబ్బో, అన్నమే కానీ వాసన వచ్చింది, స్మెల్.
మన దగ్గర సాసులు ఏమి వెనిగర్లు అట్లాంటివి ఏం లేవండి, ఓన్లీ న్యాచురల్ కొత్తిమీర, టమాటాలు. కారం వేయలేదండి ఇంకా, అందుకే నీకు మీకు ఇట్లా తెల్లగా కనపడుతుంది కాస్త.
సిరి హోంవర్క్ అయిందా?
డాడీ కారు
అమ్మా సంతకమా?
నిన్న
కొంచెం కారం వేసుకుందాం. స్పైసీ చూసుకోండి అమ్మాయి మీరు.
అయ్యా వాసన గుమాయించకూడదు నీకు, మా వల్ల కాదు.
ఇందాక అల్లం చిల్లిపాయ వేస్తాం మర్చిపోయండి, యాతం అంటున్నా చూపిస్తాం మర్చిపోయా. వాళ్ళు వాళ్ళైతే ఇప్పుడు కనీసం పది మంది చేసేవాళ్ళు ఆ షాప్లో.
ఆహాహాహా. సరేలే.
అరే ఆడవాడి కింద పోయింది అప్పుడప్పుడు.
ఆడాడ కాదు మాకు పొయ్యి చుట్టూరు అదే.
ఆహా, వాళ్ళ దగ్గర కూడా పోయిద్ది అంటున్నా.
అదిగోండి పోయిద్దా? సరేనా?
ఇప్పుడు ఇది
కొత్తిమీర
కొన్ని ఉల్లిపాయలు లైట్గా వేసుకుందాం. అదే మాదిరిగా కొత్తిమీర వేసుకుందాం.
కొత్తిమీర పుదీనా
పుదీనా వేసా.
రెండు
ఇప్పుడు fride rice రెడీ.
పెట్టు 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 పెట్టు. రండి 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 రండి.
ప్లేట్ మళ్ళీ మళ్ళీ వేసుకుంటున్నాను. అదే మాదిరిగా కాస్త నిమ్మకాయలు కానీ ఉంటే మన దగ్గర కోసుకుందాం. ఏంది తెగట్లేదు కత్తి.
రసం ఉందా?
రసం ఉంది. ఇదిగో ఝాన్సీ.
సితారు నువ్వేలా పిల్ల. అబ్బో డెకరేషన్ మాత్రం చంపేసేవనిలా, మామూలుగా లేదు.
అబ్బా
Thanks thanks.
చూసా దమ్ము దమ్ము కలిపినట్టు అట్లా ఉంటుంది మనతోని.
అబ్బో పొగలు మామూలుగా రావట్లా.
రండి రండి. ఎక్కడ ఒకటే రెండు ప్లేట్ ప్లేట్ సిద్ధార్థగాడు మూడు ఝాన్సీరా అంతేనో సరేరా.
ఇంతే చేసుకుంటా మళ్ళీ వదిలిపెట్టారనుకో.
నాకేది ప్లేటు?
బాండి.
అమ్మో మనమే తేడా
చిన్నడే
ఇదిగో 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 వేడి వేడి fride rice.
ఉల్లిపాయ నిమ్మకాయ
ఇదిగో ఇదిగో ఇటు ఇటు చూడు, ఇదిగో ఉల్లిపాయలు.
నిమ్మకాయ
బైక్ వేసుకెళ్దాం మళ్ళీ, ఆయిల్ ఆయిల్ అయిపోతే పెట్టుకోదామా? వద్దా? తిన్నా రెండు మొదలు తిని పడుకో.
పట్టు మంపడు మంపడు మంపడు.
ఎట్లా ఉంది my dear family members?
బాగుంది, చాలా బాగుంది. చిన్నడు ఎట్లా ఉందా fride rice?
బా
బాగుందా? మీ నాన్న చేసాడు అది బాగుందా? నిద్ర ఉందా? లేకపోతే ఈ పాటికి సూపర్ డూపర్.
నువ్వు తిను చెప్పు.
బాగుందా?
బాగానే ఉన్నారండి.
చాలా బాగుంది. అది కాదు.
పెళ్ళి కాకముందు చేసుకుని తింటా ఉండేవాడిని.
అవును.
మా అమ్మగారు కావాలని చెప్తే నా చేత. Okay done. ఇంకా రైస్ చాలా ఉంది, తినాలి ఫాస్ట్గా. సిద్ధార్థ గారు రెండు దో ముద్దలు తిని పడుకోవాలి. ఇప్పుడు అందం వచ్చింది వీడియోకి, ఇందాక దాకా మందంగా ఉంది.
మేమందరం తినేసామండి. నేను మా అత్త మామ కూడా తీసుకెళ్తున్నాను అనమాట.
కొంచెం చల్లబడిందండి యాక్చువల్, ఇది కాస్త వేడి.
అందుకని మళ్ళీ వేడి చేసాం.
అవలేదా? కానీ పది ఐదు నిమిషాలు వచ్చేస్తాం. పొట్ట నిండా తిన్నాక పాదయాత్ర చాలా మంచిది, దాన్నే పొట్ట పాదయాత్ర అంటారు. రెడు షబ్బా, చూసావా ఎంత బాగుందో బయట వాతావరణం.
బాగుంది కానీ చలి వస్తుంది కానీ
ఎట్లా ఉంది మిత్రమా పాదయాత్ర?
బాగుంది మిత్రమా.
వంద రూపాయల చీర అంటండి ఇప్పుడే చదువుతుంది.
మరి ఎట్టుందని చెప్పి నన్ను అడుగుతున్నాగా.
పద, బాగానే ఉంది, రంగులు రంగులు.
నేనే కుట్టుకున్నా ఇది, వాళ్ళు వేసుకుని అంచులు కుట్టుకుని.
అది ఎవరైనా కొడతారు పాలు అంచులు.
అబ్బా I'm tailor tailor Jhansi Rani ఇక్కడ.
అమ్మ అమ్మమ్మ ఆ పేరుకి మచ్చ తెస్తారు. పదమ్మా, నమస్కారం.
అది కూడా నిజమే. ఏదో ఒక రోజు అవుతా,
అవుతావు కానీ ఇప్పుడు కాదు ఆ రోజు,
ఒక రోజు ఉంది నాకు కాడ.
ఆ ఒకరోజు ఎప్పుడో తెలియదు.
అమ్మ ఏంది ఇంకా మిరగాయలు తెస్తున్నా?
కొంచెం అనుకుంటా ఇది బండి వేసుకొచ్చారా?
నడిచే వచ్చావా అత్తయ్య?
నీ కొడుకు పెట్టడని
ఏడు ఈయన పడుకున్నాడా?
కొనుక్కున్నాడు, మా తిన్నాడు అన్న.
టైం పది అవుతుంది అత్తయ్య.
అయిపోయిందిలే.
fride rice చేసి
fride rice పిల్లలు తినాలని చెప్పానని అన్నారు, పిల్లలు తినాలని అన్నారు.
ఆ?
తినాలనుకున్నా తినేసేయాలని చెప్పానని, లేట్ అయ్యిందిలే అని చెప్పానని చేసాడు మా అబ్బాయి. మీ అబ్బాయి చేసాడు. మామూలుగా లొట్టలేసుకుని తిన్నాము అందరమే.
బా.
ఇక నువ్వు కూడా తింటే
ఎంత నీళ్ళు చేతులు పెట్టుకోండి, గ్యాస్ తీసేసి.
ఆరిపోతున్నాను. మళ్ళీ వేడి చేసుకుని ఎత్తుకొచ్చాంగా, మళ్ళీ నువ్వు వేడి పెట్టుకుని తినైతే.
మరి ఇప్పుడే నీళ్ళు నేను అన్నవా వేడి పెట్టుకోవచ్చా?
వద్దులే, తినేసి ఏం కాదు.
ఇప్పుడే తినేసి తినేసి నీళ్ళు పోస్తే అయితే.
సర్లేదా, పొద్దు పిల్లలు ఉన్నారు, సరే వెళ్తున్నా. అదండి విషయం. మన fride rice ప్రయాణం అయితే రకరకాలుగా అడి తిరిగి ఇడి తిరిగి చీకట్లో బళ్ళాగిపోయి అట్లా అయితే జరిగింది. ఈ వీడియోని ఇంతటితో క్లోజ్ చేద్దాం. ఆ వీడియోని అయితే మీరు సబ్స్క్రైబ్ చేయట్లేదు, లైక్స్ కూడా పెద్దగా రావట్లేదు. Please like and subscribe.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. బాయ్.